కోటి మంది మహిళలను కోటీశ్వరం చేయడమే లక్ష్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మహిళా శక్తి కార్యక్రమం తీసుకుందో ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆ మహిళలకు వడ్డీ లేని రుణాలను ఆ చెక్కులు అందజేసిన పరిస్థితి. సో మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు సాంస్కృతిక శాఖ చైర్మన్ వెన్నెలక్క ఉన్నారు. అక్క, ఎలా చూస్తారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు ఒక మహిళగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అసలు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఒక మహిళగా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకు అంటే నేను కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని, కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వంలో ఒక బాధ్యత నెరవేరుస్తున్నాను కాబట్టి నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకొకటి ఏంటంటే నేను కూడా ఇందిరా క్రాంతి పథకం వెలుగులో ఐదేళ్ళు పనిచేశాను. ఒక పర్సనల్ సెక్రటరీ, ప్రాజెక్ట్ డైరెక్టర్కి పనిచేశాను. మొత్తం రంగారెడ్డి, ఉమ్మడి రంగారెడ్డి డిస్టిక్ మొత్తం నేను డైరెక్టర్తో తిరిగేదాన్ని. సో ఆ ఐదేండ్లు అక్కడ జరుగుతున్న సెల్ఫ్ హెల్ప్స్ గ్రూప్ ఎలా నడుస్తున్నాయి, ఎలా నడుస్తుంది ఏదనేది నాకు ప్రత్యక్షంగా తెలుసు. ఇంకా నా పిహెచ్డి స్టడీ కూడా ఇందిరా క్రాంతి పథం అన్నమాట. So women self help groups through Indira Kranti Patham అనేదే నా రీసెర్చ్ స్టడీ కూడా. అందుకనే నా నా చాలా ఇంట్రెస్ట్ టాపిక్, నా ఇష్టమైన టాపిక్. సో మళ్ళీ ఒక్కసారి నాకు మహిళలతో కలిసే అవకాశం. అండ్ ఈరోజు ఎంత గొప్ప ఘట్టం అంటే గత పదేళ్ళ నుంచి మహిళల్ని అసలు పట్టించుకొని, ఎస్పెషల్లీ గ్రూప్స్ని, ఎంతో ఒక ఇల్లు నడవడానికి మహిళ ఎంతో కష్టపడుతుంది. దాంట్లో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో తను జమ చేసుకున్న రూపాయి రూపాయి మళ్ళీ లోన్ వస్తుందని ఎంతో కష్టపడ్డది. కానీ గత పదేళ్ళగా పట్టించుకొని వ్యవస్థ ఉన్నప్పుడు ఈరోజు ఒక నలభై ఒక్క కోట్లు చెక్ రిలీజ్ చేయడం జరిగింది మన ఇక్కడ జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి. సో అదెంతో శుభదాయకము, మహిళలకు ఎంతో పెద్ద పీట కలిగిస్తుంది మన కాంగ్రెస్ పార్టీ. సో మహిళలందరూ గుర్తించి దాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకొని తమ కుటుంబాలని, తమ పిల్లలని, తమ సమాజాన్ని కాపాడుకోవాలనేదిగా కోరుతున్నాను.
అంటే ఒక కాంగ్రెస్ పార్టీ నాయకురాలిగా చెప్పకండి, ఒక మహిళగానే చెప్పండి. కాంగ్రెస్ పార్టీ ఆర్థికంగా ఇబ్బందులు పడుతోంది, ప్రభుత్వం ఇబ్బందులు పడుతుంది. ఈ కార్యక్రమం ఏదైతే తీసుకొచ్చిర్రో ఇది కంటిన్యూగా కొనసాగిస్తారా, లేదంటే ఇప్పటి వరకే ఏదో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, ఏదో బైపో మన జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి, దీని వరకు పరిమితం అవుతుందా, లేదంటే కంటిన్యూగా కొనసాగిస్తుంది అనుకుంటున్నారా?
అయితే నార్మల్గా చూస్తే మాత్రము ఇది ఎలక్షన్ సంబంధించింది కాదు, ఇది ఆల్రెడీ ప్లాన్ ఉందన్నమాట. ఎందుకంటే అర్బన్ మహిళలకి అస్సలు పట్టించుకోలేదు, మొత్తం అర్బన్ మహిళలను కానీ మహిళలనే కాదు ఏ వ్యవస్థను పట్టించుకోలేదు. కాబట్టి ఒకటి తర్వాత ఒకటి చేస్తూ అని వస్తూ ఉండే అని అది మేము చాలాసార్లు అన్న సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ గురించి అడిగినప్పుడు, మేము ఒక సిక్స్ మంత్స్ ముందు అడిగినప్పుడు కూడా మాకు ఈ ప్రతిపాదకన వినిపించింది. అట్లాగే ఎస్పెషల్లీ అర్బన్లో రిసోర్స్ పర్సన్స్, ఇక్కడ తర్వాత విలేజెస్లో రిసోర్స్ పర్సన్స్ చాలా అద్భుతంగా వర్క్ చేస్తారు.
పాపం వాళ్ళు అంగన్వాడీ టీచర్స్ వీళ్ళు చాలా అద్భుతం, మెప్మాను చాలా అద్భుతంగా వర్క్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా మనం సహాయం చేయాలన్నప్పుడు నా దగ్గర రిప్రజెంటేషన్స్ వచ్చినప్పుడు ఆ రిప్రజెంటేషన్స్ బట్టి అన్న గారికి సీఎం గారికి తప్పకుండా అమ్మ ఒకటి తర్వాత ఒకటి మనం చేస్తూ పోతామని చెప్పారు. సో అది నాకు పర్సనల్గా తెలుసు కాబట్టి ఒక సాధారణ మహిళగా మనం చూ మనం మన పనితనాన్ని చూసి చెప్పొచ్చు. మనకు మగవాళ్ళు గమనించలేరు కానీ ఆ అక్కల చెల్లెలకు ఒక రెండు సార్లు మాటలు మాట్లాడితే బూరెలు కట్టే మాటలా నిజమైన మాటలా అనేది అర్థమైపోతుంది. సమాజంలో చైతన్యం చాలా వచ్చింది, స్త్రీలకు కానీ యువకులకు కానీ. తెలంగాణ వచ్చిన తర్వాత ఎంతో కష్టాలు త్యాగాలు చేసి వచ్చిన తెలంగాణ తర్వాత ఒక ఆశతో ఉండిండ్రు. ఆ ఆశ ఉండి ఉండి నిర్వీర్యం అయిపోయినాక పాలేందో నీళ్ళేందో తేలిపోయినాయి. ఇప్పుడు నాటకాలు నేనేసినా నువ్వేసినా ప్రజలకు తెలిసిపోతుంది. సమయం వచ్చినప్పుడు ఎలా దెబ్బ కొట్టాలో కొడతారు. సో ఈ ప్రభుత్వం కూడా నాటకాలు వేయడానికి కాదు. If you see from Rahul Gandhi till the ground level of politicians, మేము ఇక్కడ డయాస్ మీద కూర్చున్న ప్రతి ఒక్క పొలిటీషియన్ కానీ చైర్పర్సన్స్ కానీ జ్వరం వచ్చినా ఏమొచ్చినా ఇంట్లో ఏమైనా సరే ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాం. రేవంత్ అన్న గారు చూస్తే పదవి వచ్చిన రోజు నుంచి పదవి బాధ్యతలు తీసుకున్న ఈ రోజు కూడా ఒక్క నిమిషం కూడా రెస్ట్ లేకుండా నిద్రపోయినా సరే పథకాల గురించి, ప్రాబ్లమ్స్ గురించి, సొల్యూషన్స్ గురించి ఆలోచిస్తున్నా అమ్మా అని చెప్పినాడన్న. సో అది నాటకం కాదు, పని చేయడానికి వచ్చిన పార్టీ, పని చేస్తూనే ప్రజలకు పోతాం. సోషల్ మీడియాల దొంగ మీడియాల నుంచి మేము ప్రమోట్ కాము.